గురువాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువే వెలిసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. తమలపాకులతో విశేష పూజల్ని ఈ రోజు నిర్వహించడం జరిగింది.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాన్ భవేత్. జై శ్రీరామ్. Madya ఆంజనేయ స్వామి దేవస్థానం, గురవాయిగూడెం, jangareddygudem మండలం, ఏలూరు జిల్లా. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారు మద్ది చెట్టు కింద స్వయం వ్యక్తంగా కుడి చేతిలో గద, ఎడం చేతిలో పండు నడుస్తున్నట్టుగా చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రం మన మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఈ ఆలయంలో ప్రతి భక్తులు కూడా వర్ణ లింగ భేదం లేకుండా గర్భాలయంలోకి.